హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక సింబాలిక్ సింబాలజీ చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ కారణం వల్ల వృషభ రాశి పురుషుల్లోని స్త్రీని సూచిస్తుంది. ఇది ఈ ఇది ఎక్స్ప్రెషనే చాలా బాగుంటుంది చూడండి. వృషభ రాశి ఏం సూచిస్తుందంటే పురుషుల్లోని స్త్రీని సూచిస్తుంది. అంటే మాస్టర్ గారు అకల్ట్ మెడిటేషన్స్ మీకు చాలామందికి పరిచయం ఉండి ఉండకపోవచ్చేమో. అకల్ట్ మెడిటేషన్స్ అని నైంటీ డేస్కి రోజుకో మెడిటేషన్ చొప్పున ఇచ్చారు ఆయన. అది తొంభై రోజులకు వస్తుంది. అంటే మార్చ్ ట్వంటీ ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తాము. జూన్ ట్వంటీ ఫస్ట్ చివరి దాకా March, April, April, May to June, June twenty first వరకు ఎంతవరకు వస్తాయి అవి. మళ్ళీ అదే రిపీట్ అవుతాయి సంవత్సరం అంతా. అంటే నాలుగు టైం రిపీట్ అవుతాయి. మార్చ్ ట్వంటీ ఫస్ట్ మొదలు పెడతాం అక్కడ మెడిటేషన్స్. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి చేసుకోమంటారు మాస్టర్ గారు. చేసుకున్న తర్వాత అప్పుడు దాని మీద కొంచెం మనసు పెట్టి ఆలోచించుకుంటూ కూర్చోమంటారు. ఏదైనా వస్తే రాసుకోమంటారు. అది మార్చ్ ట్వంటీ ఫస్ట్ ఎందుకు చెప్తున్నాను ఇవాళ మీకంటే, మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చే స్టార్ట్ చేస్తాం యాక్చువల్గా మెడిటేషన్స్ మనం. దానికి మాస్టర్ భారతీ కుమార్ గారు చక్కగా వ్యాఖ్యానం కూడా ఇచ్చారు. ఆయన అంతర్దర్శనములు అని తెలుగులో ఇచ్చారు, అక్కడ మెడిటేషన్ ఇంగ్లీష్లో కూడా ఆయన వ్యాఖ్యానం ఇచ్చారు, తెలుగులో కూడా వ్యాఖ్యానం ఇచ్చారు. అర్థం కాలేనటువంటి వాళ్ళు ఆ వ్యాఖ్యానం కూడా చదువుకుంటారు. సో అందులో సెకండ్ సెట్ ఆఫ్ మెడిటేషన్స్ని మాస్టర్ గారు రాద్దాం అనుకున్నారు, కానీ అది అది ఆయన తర్వాత ఎందుకో ఈ భాగవత రహస్య ప్రకాశంలో పడిపోయి అది రాయలేదు. అందులో మాస్టర్ ఒక స్టేట్మెంట్, ఒక లైన్ ఉంటుంది, a man in a woman is called Krishna, a woman in man is Gopika అని ఇస్తారు. ఆ నెక్స్ట్ సెట్ ఆఫ్ మెడిటేషన్లో ఒక మెడిటేషన్ అనుకుంటూ రాసుకున్నారు ఆయన. అందులో నేను చూశాను, a man in a woman is Krishna, woman in a man is Gopika అని ఇస్తారు మాస్టర్ గారు. అట్లా ఇక్కడ అంటే ఆ బ్యాక్ అంటే ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి బుర్ర పనిచేస్తుంది అనమాట. ఏం చెప్తున్నారంటే పురుషుల్లోని స్త్రీని సూచిస్తుంది. అయితే మిథున రాశి పురుషుడిని స్త్రీని సూచిస్తుంది. మిథున రాశిలో ద్వంద్వ ద్విస్వభావ రాశి కదా అది మిథున రాశి. ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నట్టుగా కొంతమంది, లేదా ఒక ఒక పెద్ద అమ్మాయి పెద్ద అబ్బాయి ఉన్నట్టుగా ఒకడు, చిన్న పాప చిన్న బాబు ఉన్నట్టుగా అలా రెండు రకాలుగా మన సింబాలజీ చేస్తారు. అది పురుషునిలో పురుషుడిని స్త్రీని సూచిస్తుంది. స్త్రీ స్త్రీ పురుషుల్లోని సగభాగంగా మిథున రాశి సూచిస్తుంది. మిథున రాశి ఏం చేస్తుందట అంటే స్త్రీ పురుషుల్లోని సగభాగంగా, పురుషుల్లో ఒక హాఫ్ అంటే అర్ధనారీశ్వర తత్వాన్ని మనకి మిథున రాశి సూచిస్తుంది. సగం పురుషుడు సగం స్త్రీ. స్త్రీ పురుషుని హృదయంగా వృషభ రాశి సూచిస్తుంది. స్త్రీ పురుషుని హృదయంగా వృషభ రాశి సూచిస్తుంది. మిథున రాశి సంకేతం అర్ధనారీశ్వరుడు, కానీ వృషభ రాశి సంకేతం లక్ష్మీదేవిని హృదయంలో నిలుపుకున్న విష్ణువు. అది మిథున రాశి సంకేతం అర్ధనారీశ్వరుడు, కానీ లక్ష్మీదేవిని హృదయంలో నిలుపుకున్నటువంటి లక్ష్మీదేవిని హృదయంలో నిలుపుకున్న విష్ణువు దేనికి? వృషభ రాశి సంకేతం. సో వృషభ రాశి వృషభ రాశి ఏమో ఇక్కడ ఉంటుంది కదా, కంఠం దగ్గర ఉంటుంది కదా. ఇక్కడేమో స్వరపేటికలు వోకల్ కార్డ్స్ ఉంటాయి మిథున రాశి. సో వృషభ రాశి ధ్యానం మామూలుగా ఎక్కడ చేయాలి? లెక్క ప్రకారంగా అయితే వృషభ రాశి సింబల్ ఇది కదా, ఇలాగ రౌండ్గా దానికి అర్ధచంద్రాకారంగా, అదే చంద్రుడు అని చెప్పుకున్నాం కదా, ఇది పైన ఇది వృషభ రాశి సింబల్. కానీ మాస్టర్ గారు ఏం చెప్తున్నారు చూసారా? కానీ వృషభ రాశి సంకేతం లక్ష్మీదేవి హృదయంలో నింపుకున్న విష్ణువు అధమ స్థాయిలోని, కానీ వృషభ రాశి సంకేతము లక్ష్మీదేవిని హృదయంలో నింపుకున్న విష్ణువు అధమ స్థాయిలోని కార్యకలాపాలు శుద్ధి చేయబడి ఉన్నత స్థాయిలో అత్యంత పరిశుద్ధమైన ప్రేమగా వ్యక్తమైనప్పుడు అది పురుషుని హృదయంలోని స్త్రీని సూచిస్తుంది. అది దిగువ స్థాయిలో ఉండేటటువంటి ఏ అరిషడ్ వర్గాలు ఉన్నాయో అవన్నీ కూడా ఫిల్టర్ చేయబడి శుద్ధి చేయబడి ఉన్నత స్థాయిలో అత్యంత పరిశుద్ధంగా బయటకు వచ్చినప్పుడు వ్యక్తమైనప్పుడు అది పురుషుని హృదయంలోని స్త్రీని సూచిస్తుంది అని చెప్తున్నారు మాస్టర్ గారు. పురుషుల్లోని స్త్రీని సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. ప్రతి మనిషి హృదయంలోనూ నిస్సందేహంగా ఏదో ఒక స్థాయిలో స్త్రీతత్వం ఉంటుంది. ప్రతి మనిషిలో కూడా నిస్సందేహంగా ఏదో ఒక స్థాయిలో స్త్రీతత్వం ఉంటుందటండి. స్త్రీతత్వం అంటే ఏంటండి? ఇతరుల బాధల్ని పట్టించుకోవటం, ఇతరుల పట్ల వాత్సల్యంగా ఉండటం, ఇతరుల పట్ల ప్రేమగా ఉండటం. ఇంగ్లీష్లో మంచి వర్డ్ ఉంది, కన్సర్న్ అని. ఇతరుల పట్ల మనం కొంత కన్సర్న్ చూపించటం, కొంచెం జాలి పట్టడం, వాళ్ళకి అన్నం పెట్టాలనిపించటం, వాళ్ళని ఏదో బాధపడుతుంటే వాళ్ళని మంచి మాటలు చెప్పి ఏదో వాళ్ళని కొంచెం మంచిగా చేయాలనిపించడం, ఇవన్నీ స్త్రీలకు ఉండే సహజమైన లక్షణాలు కదా. వాళ్ళ పిల్లల్ని పోషించలేరు కదా. చిన్నవాడు పిల్లల్ని తల్లి పోషిస్తాడా, తండ్రి పోషిస్తా తల్లి పోషిస్తుందా, తండ్రి పోషిస్తాడా? తల్లే పోషిస్తుంది. తన ఇంట్లో బాగున్నా ఇంట్లో బాగాలేకపోయినా ఎట్లాంటి పరిస్థితులు అయినా సరే పిల్లల తాలూకు సంరక్షణ అంతా తల్లి చూసుకుంటుంది, తండ్రి చూసుకోడు కదా. అట్లాంటి లక్షణాలు ఉన్నటువంటి పురుషుడు ఉన్నాడు అనుకోండి, ఆ పురుషుల్లో కూడా ఒక స్త్రీ ఉంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది అంటే ఆపేక్షలు కానీ ప్రేమ కానీ వాత్సల్యం కానీ ఇట్లాంటివి ఉన్నటువంటి పురుషుడు ఉన్నట్లయితే పురుషుల్లో ఆ లక్షణాలన్నీ కూడా స్త్రీ లక్షణాలు సుమా, స్త్రీ తత్వమే సుమా అని చెప్తున్నారు. పురుషుల్లోని ఆప్యాయతే పురుషుల్లోని స్త్రీ అనే భావన, పురుషుని ఆప్యాయతే స్త్రీ అనే భావన. వృశ్చిక రాశి దీని వృశ్చిక రాశి దీనికి విలోమంగా స్త్రీలోని పురుషుని సూచిస్తుంది. వృశ్చిక రాశి ఆపోజిట్ రాశి కదా, అదేం చేస్తుంది? స్త్రీలలో ఉండేటటువంటి పురుషుణ్ణి వృశ్చిక రాశి సూచిస్తుందటండి. దీని అర్థం దివ్యత్వపు వెలుగు రభ కిందకి దిగి వచ్చి, దివ్యత్వపు వెలుగు వెలుగు రభ దివ్యత్వపు వెలుగు రభ కిందకి దిగి వచ్చి పదార్థంలోని రూపాలలో నిద్రవాణ నిద్రాణమై ఉండటం. అది అంటే పురుషుల్లోని స్త్రీ, అది స్త్రీలో పురుషుడు అంటే ఏంటంటే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దివ్యత్వపు వెలుగు, ఆ దివ్యత్వం తాలూకు వెలుగు రవ్వ ఏదైతే ఉన్నదో అది కిందకి దిగి వచ్చి అంటే అధోలోకాల్లోకి వచ్చి దాన్ని దక్షిణాయనం అంటారండి. అంతకంటే లేదండి. ఊర్ధ్వలోకాల్లోకి వెళ్తే ఉత్తరాయణం అంటారండి. దక్షిణాయన ద అధోలోకాల్లోకి వస్తే దక్షిణాయనం అంటారండి. సంతానోత్పత్తి, సంతానాన్ని కనటం, ఇదంతా కూడా దక్షిణాయనం అంటారండి మన భాషలో. ఊర్ధ్వలోకాల్లో నీళ్ళంతా కూడా బయటికి ఊర్ధ్వంగా వెళ్ళి ఆవిరిగా వెళ్ళి ఆకాశంలోకి వెళ్తాయి కాబట్టి ఊర్ధ్వముఖంగా వెళ్ళినటువంటి మార్గాన్ని ఉత్తరాయణ మార్గం అని అంటారండి. ఉత్తర దక్షిణాయన మార్గాలు. ఈ వృశ్చిక రాశి ఇవన్నీ కూడా దక్షిణాయనకు సంబంధించినవండి. ఈ అక్కడి నుంచి మకరం నుంచి ఉన్న రాశులన్నీ కూడా ఉత్తరాయణకు సంబంధించినటువంటివండి. అది అది కూడా మాస్టర్ తాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక హింట్గా చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ దిగి వచ్చి ఏమవుతుందంటే పదార్థంలోని రూపాలలో నిద్రాణమై ఉండటం, పదార్థాల స్థాయిలో దిగి వచ్చేసి నిద్రాణంగా ఉంటుంది సమాజం. అక్కడ మేల్కొని ఉంటుంది, ఇక్కడ పదార్థంలోకి దిగి వచ్చి నిద్రాణంగా ఉంటుంది. మళ్ళా మేల్కొంటే ఊర్ధ్వ గమనమే, ఊర్ధ్వలోకాల్లోకి ఊర్ధ్వ గమనంతో కూడా బయటికి వెళ్తుంది. ఏం లేదండి, వర్షం కిందకి వచ్చింది, భూమి మీద పడింది, భూమిలో కలిసిపోయింది. మళ్ళా ఉత్తరాయణం, మళ్ళా వేసవకాలం వచ్చింది, ఆ కింద పడే వాటర్ అంతా కూడా బురదన దేంతో అయితే కలిసి ఉన్నదో అదంతటిని వదిలిపడేసేసి మళ్ళీ స్వచ్ఛమైన వాటర్ అంతా కూడా నీళ్ళని మళ్ళా సూర్యుడు తీసుకుని మేఘాల్లో పెట్టి మళ్ళా దక్షిణాయనంలో మళ్ళా వర్షాకాలంలో భూమి మీద పంపిస్తాడండి. అంటే ఆరోహణం అవరోహణం, ఆరోహణం అవరోహణం, ఎక్కడం దిగడం, దిగడం ఎక్కడం, ఇదే కదా సృష్టి కార్యక్రమం అంతా కూడా. అది ఇక్కడ చెప్తున్నారు. అదే ఇది మాస్టర్ గారు స్పిరిచువల్ అస్ట్రాలజీ భాషలో చెప్తున్నారు.
కింద దిగి వస్తే ఏమవుతుందంటే పదార్థం నిద్రాణం అయిపోయి ఉంటుందట. ఇక్కడ సాధకుడు అంతర్దృష్టిని ఉపయోగించుకుని ఈ కింద సంకేతం మీద ధ్యానం చేయమని సలహా. అది అప్పుడు సాధకుడు ఏం చేయాలంటే పదార్థం నాలో కూడా ప్రజ్ఞ ఉన్నది, కింద లోకాల్లో ఉంటే నిద్రాణంగా ఉంటుంది సుమా అని గమనించుకుని ఆయన నెమ్మదిగా ధ్యానం ద్వారా బయటికి వెళ్ళాలి సుమా. ఆ ధ్యానం ద్వారా కావచ్చు, పది మందికి సేవ చేయడం ద్వారా కావచ్చు, ఒక మంచి వాక్కు ద్వారా కావచ్చు, మంచి స్వభావం ద్వారా కావచ్చు, మంచి యాటిట్యూడ్ ద్వారా కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఏదైనా కూడా అధోలోకాల తాలూకు అంటే రాగద్వేషాలు కామక్రోధాల నుంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళటం అనేటటువంటిది చెప్తున్నారు శంకరాచార్యుల వారిది. మంచి శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకాలన్నీ నేను మర్చిపోయాను, అవన్నీ చెప్పాలి. నిస్సంగత్వే సత్ నిస్సంగత్వే సత్సంగత్వం ఏదో ఉంటుంది. అది దేని నుంచి దేంట్లోకి మారాలి. ఎప్పుడైనా ఆ శ్లోకాలు ఎప్పుడైనా నేను మళ్ళీ మీకు చదివి వినిపిస్తాను. సడన్గా శ్లోకాలు గుర్తురావు, అదే ప్రాబ్లం నాతో. సో ఏ ఎలాంటి ధ్యానం చేయమని చెప్పారంటే, సముద్రం ఉపరితలం మీద మహోన్నతమైన సర్పం చుట్టలు చుట్టుకుని ఉన్నట్లు. సముద్రం ఉపరితలం మీద, ఏ సముద్రం మళ్ళీ చెప్తున్నాను మీకు, ఈ సముద్రం మీద ఆశేషు వచ్చి పడుకోడు. సముద్రం అంటే మొత్తం అంతా ఈ స్పేస్ అంతా కూడా సముద్రం అంటే ముద్రలతో కూడినటువంటిది. ముద్రలు అంటే ఎన్నో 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 ఉంటాయి కదా ఆకాశంలో, అవి అన్నమాట. అక్కడ ఉపరితలం మీద సముద్రం పైన పోని, ఈ సముద్రం అనుకోండి పోని మనసు పట్టేంత వరకు ఉపరితలం మీద మహోన్నతమైన సర్పం చుట్టలు చుట్టుకుని ఉన్నట్లు, లాగా చుట్టలు చుట్టుకుని ఉన్నట్లు, లాగా ఫ్లాట్గా పడుకున్నట్టు కాదు, చుట్టలు చుట్టుకుని ఉన్నట్లు. ఆ చుట్టల మధ్యన భగవంతుడు నీలంగా ఉన్నట్లు, ఆ చుట్టల మధ్యలో భగవంతుడు నీలమైనటువంటి ఒక కాంతితో ఉన్నట్టుగా ఉన్నట్టు, ఆ చుట్టల మధ్యన భగవంతుడు నీలంగా ఉన్నట్లు, అతని హృదయానికి దగ్గరలో దివ్యమైన తామర పువ్వులో లక్ష్మీదేవి ఉన్నట్లు ధ్యానం చేయాలి. ఆ ఆ విష్ణుమూర్తి మధ్యలో ఒక వినీలమైన కాంతిలో ఉన్నట్టుగా ధ్యానం చేసి, భగవంతుడు నీలంగా ధ్యానం చేసి, అతని హృదయానికి దగ్గరలో అంటే ఇక్కడ దివ్యమైన తామర పువ్వులో లక్ష్మీదేవి ఉన్నట్లు ధ్యానం చేయాలటండి. ఇది లక్ష్మీదేవి ఉన్నట్టుగా ఆ హృదయంలో ధ్యానం చేయాలి. ఈ ధ్యానాన్ని మనం కొంచెం తిప్పుకొని మనం చెప్పుకున్నాం ఒకసారి, మీకు మీకు గుర్తునే ఉంటుంది. ఎట్లా ఎట్లా మనం తిప్పుకొని చెప్పుకున్నాము? హృదయంలో అంటే ఇక్కడ డయాఫ్రమ్ దగ్గర ఈ రీజియన్ అంతా కూడా ఒక పద్మాన్ని ఊహించుకొని ఆ పద్మంలో భగవంతుడు కానీ నీకు నచ్చిన రూపం కానీ ఏదైనా సరే కూర్చున్నట్టుగా ధ్యానం పద్మం ఒక ఒక మొగ్గ పద్మంగా విచ్చుకొని అక్కడ రూపాన్ని, గురువు స్వరూపాన్నో భగవత్ స్వరూపాన్నో నీకు నచ్చిన రూపాన్ని కాబట్టి ధ్యానం చేయండి సమా అని చెప్పాం కదా. దాన్ని మాస్టర్ గారు ఈ రకంగా చెప్తున్నారు. అంటే ఇదంతా కూడా మన లోపల ధ్యానం చేయొచ్చండి. ఇదంతా కూడా చుట్టలు చుట్టుకున్నటువంటి ఒక పాముగా అనుకుని మధ్యలో చక్కటి భగవంతుడు నీలపు కాంతితో ఉన్నట్టుగా అనుకుని మధ్యలో నుంచి ఒక పద్మాన్ని, చక్కటి పద్మాన్ని ఊహించుకుని అందులో లక్ష్మీదేవి ఒక వెలుగు రూపంగా కూర్చున్నట్టుగా ధ్యానం చేసుకుని సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది ఇది చాలా అద్భుతమైనటువంటి ధ్యానం. ఇది నేను మనం చాలా మాటలు మనం చెప్పుకున్నాము. ఒక ధ్యానం హృదయ స్థానం దగ్గర ఉంటుంది, అనాహత చక్రం దగ్గర. రెండవ ధ్యానం మనకి ఆజ్ఞాచక్రం దగ్గర ఉంటుంది. ఈ రెండు ధ్యానాల్లో ఏ ధ్యానం మన మనసుకి బాగా పట్టుకుంటుందో ఆ ధ్యానాన్ని చేసుకుంటున్నప్పుడు మనం ఊర్ధ్వముఖంగా వెళ్ళటానికి కావాల్సినటువంటి ఒక సదుపాయం ఉంటుందని చెప్పి మనం ఇక్కడ చెప్పుకున్నాం. ఓకే అండి, ఇది ఒక ధ్యానాన్ని మాస్టర్ గారు చెప్పారు. చెప్పిన తర్వాత వృషభ రాశిలోని చంద్రుడు వృషభ రాశిలోని చంద్రుడు ఇంద్రునికి విశ్వకక్షలోని ఇతర దేవతల ఆహారమునకు సంకేతము. వృషభ రాశిలో చంద్రుడు ఉంటాడు కదా, అది ఇంద్రుడికి విశ్వకక్షలోని ఇతర దేవతల ఆహారమునకు సంకేతం. ఇతర దేవతల్లో ఇతర దేవతల ఆహారానికి కానీ యూనివర్సల్ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళ దానికి కానీ వృషభ రాశిలో చంద్రుడు సంకేతం సుమాని చెప్తున్నారు. సహస్రారంలోకి చేరుటకు ఆజ్ఞాచక్ర స్థాయిలను దాటుతున్న శిష్యునకు ఈ దేవతల యొక్క ఆహారాన్ని అతడు తనలోని ఉన్నత వారధిని నిర్మాణం చేసుకోవడానికి ఉపయోగించుకుంటాడు. ఇది ఈ మాస్టర్ హైయెస్ట్ యోగాలోకి వెళ్ళిపోతున్నారండి దీంట్లో వృషభ రాశిలో. కన్యరాశిలో అట్లా చెప్తారు ఆయన. ఇది కొంచెం మనస్సుకి పట్టుకోవడం కొద్దిగా కష్టంగా ఉంటుంది. అంటే ఎందుకు కష్టంగా ఉంటుందంటే అర్థం కావడానికి దీంట్లో ఏం ఉండదు, టెక్నికల్గా ఉంటుంది. సాధన చేసుకునేటప్పుడు ఒక్కొక్క స్థాయి మన అదృష్టం బాగుండి, గురు అనుగ్రహం మన పట్ల ఉండి, మన సాధనలో చిత్తశుద్ధి ఉండి, క్రమశిక్షణ ఉండి, అన్నిటికన్నా ముఖ్యంగా కంటిన్యూటీ మనలో ఉండి, మనం జీవితాన్ని సాధన జీవితంలో ప్రధానంగా పెట్టుకుని జీవితంలో మనం ఏది చేస్తున్నప్పుడు కూడా ఏ చాలా డే డే టైంలో చాలా పనులు మనం చేస్తుంటాం కదా, అన్నీ కూడా సాధనలో భాగం అనే భావాన్ని నింపుకొని మధ్యలో కొంచెం ఘర్షణ ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితం ఒకలాగా ఉంటుంది, బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, కుటుంబాలు, బంధాలు, సంబంధాలు, రక్త సంబంధాలు వేరుగా ఉంటాయి. ఈ క్లాస్ చెప్పుకున్నది ఈజీగా ఉండదు. అది నెమ్మదిగా నెమ్మదిగా యోగా కర్మసు కౌశలం అని అనుకున్నాడు శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా నెమ్మదిగా కౌశలాన్ని సంపాదించుకొని, ఆ ఈజీ సంపాదించుకొని నెమ్మదిగా శ్రమ శ్రమ ఉంటుంది. దాంట్లో కొంత త్యాగం కావాలి, కొన్ని కాంప్రమైజెస్ కావాలి, కొంత నిస్సంగత్వం కావాలి, కొంత వైరాగ్యం కావాలి. నేను నాది అనే భావన, అహంకారం పోవాలి మొట్టమొదట. చాలా పెద్ద సిలబస్ అంతా ఉంటుంది. యమనియమాలు సిలబస్ చిన్న సిలబస్ కాదు కదా. ధ్యానం చేయమంటే ఈజీగా ఉంటుంది, ప్రాణాయామాలు చేయమంటే ఈజీగా ఉంటుంది, కానీ సాధన చేయమంటే ఈజీగా ఉండదు. సో సాధనలోకి వెళ్ళిన తర్వాత కానీ ఇక్కడ చెప్తున్నటువంటి స్థాయిలు మనకు అనుభవంలోకి రావు. ఆ చెప్పడం కోసం చెప్తున్నాను. సహస్రారంలో చేయడానికి ఆజ్ఞాచక్ర స్థాయిని దాటుతున్న శిష్యుడు శిష్యునకు సహస్రారం చేయడానికి ఆజ్ఞాచక్ర స్థాయిల్ని దాటేటటువంటి శిష్యుడు ఉన్నాడే, ఈ దేవతల యొక్క ఆహారాన్ని అతడు తనలోని ఉన్నత వారిని నిర్మాణం చేసుకోవడం ఉపయోగించుకుంటాడు. ఇది పైన చెప్పే దేవతల ఆహారం అని చెప్పారే, దాన్ని ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడం కోసం తన ఆహారంగా ఉపయోగించుకుంటాడట. ఆ దేవతల ఆహారం అనేది ఎట్లా మనకు తెలుస్తుంది? దానికి మాస్టర్ గారు కొన్ని ధ్యానాలు చెప్పారు.
ఆ ధ్యానాలు చేసినంత మాత్రాన మనం భౌతిక ఆహారం తీసుకోకుండా ఈ దేవతల ఆహారం తీసుకునే బ్రతికేటటువంటి స్థాయి అనేటటువంటిది మన అనే పదాన్ని ఉపయోగించలేదు, కానీ నాబోటాడు అన్న స్థాయిలో సాధ్యం కాదు. అంటే అమృతాన్ని లోపల నుంచి పుట్టించుకొని, అమృతం అంటే ఆ ఇంద్రుడి దగ్గర ఉన్న అమృతం కాదు, ఒక అమృతం లాంటి అమృత తుల్యమైనటువంటి ఒక రసాన్ని, అది ఒక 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 ద్రవాన్ని, ఒక రసాన్ని పుట్టించుకొని దాన్ని తీసుకుని దాన్ని ఆహారంగా తీసుకుని సాధన చేసుకునేటటువంటి స్థితులు కొన్ని ఉంటాయి యోగులకి. అవి కొన్ని మాస్టర్ గారికి తెలుసు. మాస్టర్ గారికి తెలుసు అని నీకు ఎక్కడ తెలుసు అని మీరు అడగవచ్చు. ఎప్పుడైనా ఆయనతో కూర్చొని మనం మాట్లాడుతున్నప్పుడు మనకి యోగం మీద మంచి ఒక రకమైనటువంటి ఒక ఉత్సాహం ఉంది మనకి అనేటటువంటి ఆయనకి నచ్చితే కొన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అది మనం సాధన చేస్తే మనకు తెలుస్తుంది, సాధన చేయకపోతే అది కూడా ఇన్ఫర్మేషన్ లాగా మిగిలిపోతుంది. ఓకే, దీన్నే చంద్రుని యొక్క మొదటి తిథిగా పిలుస్తారు, మొట్ట పాడ్యమిగా పిలుస్తారు. అంటే ఏంటంటే ఏ దేన్ని పిలుస్తారు పాడ్యమిగా అంటే ఈ దేవతల యొక్క ఆహారాన్ని అతను తనలోని ఉన్నత వారిని నిర్మాణం చేసుకోవడానికి ఉపయోగించుకుంటాడు. ఆ దేవతల యొక్క ఆహారం తీసుకుంటాడు. అది ఏం చేసుకుంటాడంటే తనలో ఉన్న వారధిని నిర్మాణం చేసుకోవడం ఉపయోగించుకుంటాడు. వారధి అంటే ఏంటో మనం చెప్పుకున్నాం, ఇడ సారీ ఆ వరుణ ఇంద్ర గ్రంథుల మధ్య వారధి నిర్మాణం కావటం, ఇవన్నీ మనం చెప్పుకున్నాం ముందే. అవన్నీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఏ లెసన్కి ఆ లెసన్ వినేసి మర్చిపోయారు అనుకోండి, తర్వాత లింకప్ చేసుకోలేరు. ప్రతిసారి నేను మొత్తం అంతా మళ్ళీ మొదలుపెట్టి చెప్పడం అనేది కూడా సాధ్యం కాదు. అంచేత ఖచ్చితంగా ప్రతిదాన్ని మీరు నోట్స్ రాసుకుని ఏవైతే మనకు కొత్తగా అర్థమవుతున్న పాయింట్స్ ఉన్నాయో నోట్స్ రాసుకునేసి దాన్ని గుర్తుపెట్టుకుంటే చాలా సమన్వయం మీకే కుదురుతుంది. అది నేను అనుభవంతో చెప్తున్నాను. ఓకే, దీన్ని చంద్రుని యొక్క మొదటి తిథిగా పిలుస్తారు. ఇది ఏది మొట్టమొదటి వారధి నిర్మాణం చేసుకుంటున్నాడు దేవతల ఆహారంతో. దాన్ని ఒక్క యోగి మాత్రమే చంద్రుని మొదటి శుద్ధ పాడ్యమి మరియు చంద్ర చంద్రుని ఆఖరి తిథిని అమావాస్యని అనుభవంలోకి తెచ్చుకోగలడు. అది అంటే మొట్ట ఒక యోగి మాత్రమే చంద్రుని తాలూకు మొదటి శుద్ధ పాడ్యమి మరియు చంద్రుని యొక్క ఆఖరి తిథిని అమావాస్యని అనుభవంలోకి తెచ్చుకోగలడు. సామాన్య ప్రయో సామాన్య ప్రయోజనాలన్నింటిలోనూ చంద్రుని ఉచ్చత స్థితి ఉచ్చత స్థితి మనము మన మన మనస్సు యొక్క ఊర్ధ్వగతిని సూచిస్తుంది. సామాన్య ప్ర సామాన్య ప్రయోజనాలన్నింటిలోనూ కూడా చంద్రుని తాలూకు ఉచ్చ స్థితి ఏదైతే ఉందో అది మనస్సు యొక్క ఊర్ధ్వగతిని సూచిస్తుంది. అంటే మనస్సు ఊర్ధ్వస్థితికి వెళ్ళాలి, చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండాలి. చంద్రుడు ఉచ్చ అంటే మన జాతకంలో చంద్రుడు ఉచ్చలో ఉన్నంత మాత్రాన మనసు ఊర్ధ్వంగా వెళ్ళిపోయింది. ఎంతోమందికి వృషభంలో చంద్రుడు ఉంటాడు. వృషభంలో చంద్రుడు అంటే ఏంటంటే చంద్రుడికి వృషభానికి వృషభం చంద్రుడికి ఉచ్చస్థితి. వాళ్ళందరూ యోగులు అయిపోయి ఉత్తమమైన యోగులు అయిపోతారని కాస్తమా. ఇది సాధనలో మనలో ఉండేటటువంటి చంద్రుడు అనే ప్రజ్ఞకి ఆ ఉచ్చస్థితి అనేది కలగాలి, అది గుర్తుపెట్టుకోండి.
సాధకుడు ఉన్నత కక్షల్లోకి వెళ్ళడానికి మనస్సు ఒక వాహికలాగా పనిచేసి అతన్ని నడిపించినప్పుడు దాన్ని రాజయోగం అని అంటారు. అది అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు? సాధకుడు ఉన్నత కక్షల్లోనికి వెళ్ళడానికి వెళ్ళడానికి మనస్సు ఒక వాహికలాగా పనిచేసి, సాధకుడు ఉన్నత కక్షల్లోకి వెళ్ళడానికి సాధకుడికి మనస్సు ఒక వాహికలాగా పనిచేసినప్పుడు దాన్ని రాజయోగం అంటారటండి. రాజవిద్య రాజగుహ్య యోగంలో మాస్టర్ గారు బిగినింగ్లోనే చంద్రుడు, రాజు, రాజయోగము ఇది వీటి గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చంద్రుడిని రాజు అని పిలుస్తారని ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాస్టర్. ఏ యోగాన్ని ఈ యోగాన్ని ఈ యోగ మార్గాన్ని ఏ రాజులైతే సాధన చేసుకున్నారో అందువల్ల ఆ రాజులు అట్లాంటి సాధన చేసుకున్నారు కాబట్టి ఆ యోగానికి రాజయోగం అని పేరెత్తుంది సుమా అని చెప్తారు. అప్పట్లో జనక మహారాజు లాంటి రాజులు, చక్రవర్తులందరూ కూడా ఈ యోగ మార్గాన్ని వాళ్ళు సాధన చేసుకున్నారు సుమా అని చెప్తారు. అది మీకు రాజవిద్య రాజగుహ్య యోగంలో శంకారామం పుస్తకంలో చదువుకున్నట్లయితే మీకు మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజమైన రాజయోగ సాధకుడు ఉచ్చచంద్రుని మొదటి మొట్టమొదటి పాడ్యమి తిథి యొక్క లేదా నెలవంక యొక్క పూర్తి ఫలితాన్ని పొందినప్పుడు అతని మీద అతని చంద్రశిరస్సు కలిగిన జీవి మూన్ హెడెడ్ బీయింగ్ అని అంటారు. అది ఇలాంటి రాజయోగాన్ని సాధించుకున్నటువంటి సాధకుడు అంటే ఏంటి? చంద్రుని తాలూకు మొట్టమొదటి తిథి పాడ్యమి తిథి యొక్క లేదా నెలవంక యొక్క పూర్తి ఫలితాన్ని పొందినప్పుడు అతన్ని శిరస్సు పైన నెలవంక ఉన్నటువంటి వాడుగా సింబాలిక్గా ఆయన చెప్తారటండి. అంటే ఆ స్థితిని ఆయన సాధించుకుంటాడు. అట్లాంటి స్థితి ఎవరికి ఉంది? చంద్రుడి సారీ శివుడి తలపైన నెలవంక చంద్రుడు అలంకారంగా జటాజుటంలో ఉంటాడు. అంటే శివుడి దా శివుడి శిరస్సును అలంకరించి ఉన్నాడు చంద్రుడు. అంటే యోగి ఆ స్థితికి వెళ్ళినప్పుడు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే అది యోగంలో పరాకాష్ఠ ఎవరు చెప్పుకుంటాం మనం? యోగానికి పరాకాష్ఠ యోగ స్వరూపం శివుడు అని చెప్పుకుంటాం. శివుడికి పైన చెప్పుకోవాలంటే మనం శ్రీకృష్ణుడిని చెప్పుకోవాలి. శ్రీకృష్ణుడు ముందు ఉంటాడు. తర్వాత నెమ్మదిగా శ్రీకృష్ణుడు ఆయన తాలూకు లీలలు, ఆయన తాలూకు జీవన విధానం, ఆయన తాలూకు భగవద్గీత, ఇవంతా ఒక జీవితం యోగ జీవితం నడుస్తుంది. కొంత ముందుకు పోయేటప్పటికి మనస్సు అన్నిటినీ కూడా వదిలిపెట్టేసేసి ఒక వైరాగ్యమైనటువంటి భావంలోకి మనసు వెళ్ళినప్పుడు బాహ్యమైన అలంకరణలు కానీ, బాహ్యమైనటువంటి పూజలు కానీ, బాహ్యమైనటువంటి మిగతా ఆధ్యాత్మిక విషయాల మీద మనసు క్రమక్రమంగా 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 దూరంగా జరిగి కళ్ళు మూసుకుని అంతర్ముఖుడై దాన్ని ధ్యానం చేసుకునేటువంటి ధ్యాన స్థితిలోకి తపస్సులోకి వెళ్ళిపోయినప్పుడు బాహ్యంగా ఉండేటటువంటి ఈ మిగతా ఆరాధన విషయాలన్నీ కూడా ఆ స్థితిలో ఉన్న యోగికి పట్టవు. వాళ్ళు హిమాలయకి వాడికి వెళ్ళిపోతారు. వాళ్ళు మనం అయితే మనం అయితే ప్రసాదాలు, పూజలు, విగ్రహారాధనలు, పూలదండలు అది చాలా హ్యాపీగా హాయిగా చేసుకుని ఎంత ఆనందాన్ని పొందుతూ ఉంటాం, తప్పేం కాదు దాంట్లో. కానీ యోగి యోగంలోకి వెళ్ళిన తర్వాత ఒక స్టేజ్లో శివత కృష్ణతత్వం విష్ణుతత్వం మీద నుంచి శివతత్వంలోకి మారినప్పుడు వైరాగ్యం అనేటువంటి స్థితి, ఒక డిటాచ్మెంట్ వచ్చేస్తుంది. ఆ వైరాగ్యంలో బాహ్యంగా ఉన్న ఏవి వాళ్ళని ఆకర్షించవు. దాని తర్వాత స్థితికి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఏంటి, అన్నీ ఉంటాయి, ఆయనకేం అక్కర్లేదు, ఏది అని అంటించుకున్నటువంటి వాడు కాదు. ఇక్కడ ఏమీ లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి స్థితి శివుడిది. అలంకారం లేవు, శివలింగం మాత్రమే ఉంటుంది ఇక్కడ. అన్నింటినీ వదిలిపెట్టిన స్థితి. అన్నీ ఉన్నా కూడా యోగ స్థితిలో ఉన్నటువంటి వాడు శ్రీకృష్ణుడు. కొంచెం నెక్స్ట్ స్టెప్ అది. అట్లా అర్థం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు ఇది మూన్ హెడెడ్ బీయింగ్ అంటారటండి. అప్పుడు అతనికి అతనిలోని పరమాత్మ నెలవంకచే అలంకరించబడి ఉంటాడు. అతనిలో ఉండేటటువంటి పరమాత్మ ఉంటుంది, ఆ పరమాత్మ నెలవంక అలంకరించబడి ఉంటాడు. అంటే అదేంటంటే మాస్టర్ గారికి ఎప్పుడో ఈ ఈ మాస్టర్ గారికి ఎప్పుడో నా నా అనుమానం అనుమానం ఏంటి, నిజమే ఏంటిది, మాస్టర్ గారికి ఎప్పుడో స్థితి ఆయన దర్శించి ఉంటారు ఆయన, లేకపోతే ఈ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేరు ఇవ్వలేరు. ఎక్కడ మనం చూడలేదు కదా ఎక్స్ప్లెనేషన్, అంటే నేను చూడలేదు, మీరు చూసుంటారు, నాకు తెలియదు. ఎక్కడైనా ఎక్స్ప్లెనేషన్ చూడలేదు. ఎంతోమంది మహాయోగులు మహా మహాత్ములు రాసినటువంటి యోగా గ్రంథాలు మనకు మనకు దొరికినవి మనం చదువుకోగలి చదువుకున్నప్పుడు ఈ ఎక్స్ప్లెనేషన్ ఎక్కడ నేను చదువుకోలేదు ఇంతవరకు. ఇచ్చుండొచ్చేవారు నాకు తెలియదు. చంద్రశేఖరుడు మూల ప్రకృతి అయిన అతని తల్లికి కూడా చంద్రుడు శిరస్సుపై అలంకరించి ఉంటాడు. చంద్రశేఖర్ చంద్రుడిని ధరించినటువంటి వాడు శేఖరుడని. అలాగే మూల ప్రకృతి అయిన అతని తల్లికి కూడా చంద్రుడు శిరస్సుపై అలంకరించి ఉంటాడు. మూల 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 ప్రకృతి అయినటువంటి అమ్మవారికి కూడా చంద్రుడు శిరస్సుపై అలంకరించబడి ఉంటాడు. రాజరాజేశ్వరికి తలపై చంద్రుడు ఉంటాడు. అప్పుడు ఈ రాశి యొక్క సంకేతమైన వృషభము వారికి వాహనం అవుతుంది. ఈ అప్పుడు ఈ రాశి యొక్క సంకేతమైన వృషభం అని చూసారా, వీరికి వాహనం అవుతుందటండి. వృషభం మరి శివుడికి వాహనం అవుతుంది కదా, వాహనం అవుతుంది. అతడు అతడు అతను కుమారుని తండ్రి స్థాయిని పొందుతాడు. స్వర్గంలో ఉన్న తండ్రి, భూమి మీద రక్షకుడైన కుమారుడు. ఇది అతడు అతను కుమారుని తండ్రి స్థాయిని పొందుతాడు. అంటే ఫాదర్ ఆఫ్ the sun అని ఇంగ్లీష్లో, అదే బైబిల్లో కూడా అదే అదే వాడతారు కదా. స్వర్గంలో ఉన్న తండ్రి, my father in the heaven అని జీసస్ వాడుతూ ఉంటాడు కదా. ఆ ఫాదర్ ఇన్ the heaven అని వాడినటువంటి ఆయన భూమి మీద రక్షకుడిగా పుడతాడు సుమా అనేటటువంటిది కూడా ఈ రాశి సింబాలజీగా మాస్టర్ గారు చెప్పారు. ఇది ఈ పోయగల్లి పోయగల్లి మనం కొంచెం డీపర్ సింబాలిక్ మీనింగ్స్లోకి వెళ్తున్నాము. ఇది కథలాగా ఉండదు, ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీకి పనికిరాదు. కొన్ని దక్షయజ్ఞం కథలాగా చదువుకుందాం అంటే కథలా కూడా ఉండదు. రాసుల లక్షణాలు చదువుకుందాం అంటే రాసుల లక్షణాలు ఇక్కడ కనిపించవు. టోటల్గా సింబాలిక్ ఎక్స్ప్రెషన్ కాబట్టి ప్రశాంతంగా కూర్చుని ఏ రాత్రి మీదో ఏ తెల్లవారుజాము నాలుగు గంటలకు ఐదు గంటలకు ప్రశాంతంగా కూర్చుని ఓ ప్రతి ప్రతి లైన్ చదువుకుంటూ అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి తప్ప రాగానే కొంతమంది నమస్కారం పెడుతుంటారు. ఇక్కడ నేను పోస్టే చేయను, పోస్ట్ చేస్తుంటాను, ఒక నిమిషంలో నమస్కారం పెడతారు. అంటే నమస్కారం మీరు నేను పోస్ట్ చేసినందుకు మీరు పెడుతున్నారా అని అనుకుంటున్నాను. అప్పుడు నమస్కారం పెట్టకూడదు. మీరు మొత్తం చదువుకుని అర్థం చేసుకుని ఆనందాన్ని పొంది, మాస్టర్ గారు ఎంత అద్భుతంగా చెప్పారు, ఈ నాలుగు ఎవరో ఒక ఆమె తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నారు, లేదా రాజుగారు దీనికి ఆయనకి ఆయనకి తెలిసినంతవరకు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, ఎంత హాయిగా ఉందిరా నా జీవితం ఈరోజు ధన్యమైంది అన్న భావంతో ఒక నమస్కారం పెడితే బాగుంటుంది. కానీ కొంతమంది తక్కువ నమస్కారం పెడతారు, నాలో ఏమొస్తుంది ఏం రాదు. ఒకసారి జా చదువుకోండి, అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.